హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులిహోర. ఈ పొడి ఒక్కటి ఉంటే చాలండి, మనకు టెంపుల్ టేస్ట్తో ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ ఒక్క పొడి ఉంటే చాలు, మనం పొడి తయారు చేసుకుంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు టెంపుల్లో గుళ్ళో ప్రసాదంగా పెడతారు కదా, ఆ పులిహోర వర ఉంటుందండి. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ చింతపండుని నానేసుకోవాలి. అది ఒక 100 గ్రాముల దాకా అవుతుంది. నేనైతే రైసు ఒక హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నా. మనం ఒక 100 గ్రాముల చింతపండుని నానవేసుకోవాలి. ఇప్పుడు బియ్యం నేను ఒక 2 గ్లాసులు తీసుకున్నా. అవిటిని మనం శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు గిన్నెలో వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, ఆయిలు, కొంచెం సాల్టు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఒక గ్లాసుకు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. మనకు అన్నం అన్నది పొడి పొడి వస్తుంది, మంచిగా ఉంటుంది. నేను 2 గ్లాసులకు 3 గ్లాసుల వాటర్ వేసుకున్నా. మనకు అన్నం అన్నది పొడి పొడి ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది, చాలా పొడి పొడిలా చాలా బాగుంటుంది. ఈ కొలతతోటి రైస్ చేసుకోండి. ఇప్పుడు దాని పక్కకు ఉంచి మనం చింతపండుని దాన్ని నానేసుకోవాలి కొన్ని వాటర్ వేసి. ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వీటిని కొంచెం దూరగా వేంపుకోవాలి. అవి కొంచెం వేగినాక ఇప్పుడు కొన్ని ధనియాలు అవి ఒక స్పూన్ దాకా తీసుకోండి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా మిరియాలు సుద్ద తీసుకోండి. అట్లనే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అవిటిని మంచిగా వేంపుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకొని వేంపుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి ఎండుమిర్చితో వేసుకోండి, మీ కారానికి సరిపోని వేసుకోండి. అట్లనే 2 స్పూన్ల దాకా నువ్వులు వేసుకోవాలి. వేసుకొని అవన్నీ చిట్టుపొట్లాడేదాకా మనం వేంపుకోవాలి.
చూడండి, మనకు పప్పులు వేగిందని తెలుస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆపుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. స్టవ్ ఆపుకొని అననే ఉంటే ఇంకా మాడిపోతాయి, అందుకే వేరే గిన్నెలకు వేసుకొని అవి పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారినాక మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఇప్పుడు మనం దాన్ని ఒక గిన్నెలకు తీసుకుందాం. ప్లేట్లకు మనం పట్టుకున్నది పొడి తీసుకొని దాన్ని రెడీగా పక్కకు ఉంచుకోవాలి. అంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టీ గ్లాసుడు వేసుకున్నాండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు చేసేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకోండి, ఎండుమిర్చి ఏమో 7-8 వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా మిరియాలు, ఒక కప్పు మనకు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు వచ్చేసి ఒక 100 గ్రాముల దాకా అవుతాయండి, ఒక చిన్న కప్పుతోటి కప్పుడు. అట్లనే కొద్దిగా కరివేపాకు ఒక 5-6 రెమ్మలు వేసుకోండి. వేసుకున్నాక అదంతా మంచిగా వేగాలి, పోపు అంతా పల్లీలు వేగాలి. పల్లీలు మంచిగా వేగితేనే మనకు కరకరలు ఉంటాయండి. ఈ పద్ధతిలో ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొంచెం. మనం అన్నం వేసినాం కాబట్టి కొంచెం చూసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపోను సాల్ట్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల దాకా వేసుకున్నా. ఇప్పుడు మనం చింతపండు తీసి రెడీ ఉంచుకున్నాం కదా, దాన్ని అందులో పోసేసుకోవాలి పోపులో. మనం ఇది చింతపండుది వేరే ఉడికించడం అవసరం లేదండి, మనకు పోపుతోటే ఉడుకుతుంది, చాలా బాగుంటుంది ఇట్లా ఉడుకుతూనే. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అంతా కారం వేసుకోండి. వేసుకొని మనకు ఆ చింతపండు రసం అంతా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. క్యాప్ను కొంచెం సైడ్కి పెట్టుకోండి, పొంగుతుంది. మధ్యలో మధ్యలో క్యాప్ తీసుకుంటా దాన్ని కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, మనకు కొంచెం చిక్కగా అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకోండి ఒక స్పూన్ దాకా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోండి, బాగుంటుంది. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. చూడండి, మనకు పులుసు అన్నది దగ్గర పడుతుంది కదా.
ఇప్పుడు క్యాప్ ఉంచుతాం, సైడ్కి పెట్టేసి మొత్తం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకు పులుసు అంత దగ్గర పడ్డది కదా. మనకు చల్లారేసరికి ఇంకా అది దగ్గరికి వస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో ఒక్కసారి చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు మనం దాన్ని పక్కకు ఉంచుకొని మనం రైస్ ఉడికించుకున్నాం కదా, దాన్ని ఒక ఎడల్పు గిన్నెలో రైస్ అంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, అట్లా అంటే మనకు అన్నం పొడి పొడి వస్తుంది చల్లారి. అట్లా కొంచెం ఎడల్పు ఉన్నది తీసుకుంటే అన్నం తొందరగా చల్లారుతుంది, మనకు కలుపుకుంటే సుధా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు అన్నాలంతా అట్లా ఇప్పుకోవాలి అన్నం అంతా. అప్పుడే మనకు మెతుకు మెతుకు అంటకుంటుంటుంది చల్లారి. ఇప్పుడు ఫస్ట్ మనం పట్టుకున్న పొడినేసి కలుపుకోవాలి ఒకసారి. అన్నానికి పొడి ముందుగానే పట్టిస్తే మంచిగా పడుతుందండి. ఇప్పుడు అంత వేసినాక కలుపుకోవాలి. చూడండి, అంత అట్లా మనం రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం అందులోకి పులిహోర పులుసుని వేసుకోవాలి. చూడండి, ఒకసారి అంతా కలుపుకొని దాన్ని మనం అన్నంలోకి వేసుకోవాలి. వేసుకున్నాక మనం దాన్ని అంతా కలుపుకోవాలి. మనకు అన్నం చల్లారిన కొద్దీ పులుసు అన్నది పడుతుంది. ఒకేసారి ఎక్కువ అన్నానికి కలుపుకోవద్దండి. మనం వేసి కలిపిన కొద్దీ ఇంకా కొంచెం పులుసు పడుతుంది. మనం కొంచెం చిక్కగా ఉంచుకుంటేనే పులుసు అన్నది మనకు అన్నం కొంచెం చల్లారినాక పొడి పొడి ఉంటుంది. ఇప్పుడు చేత అంతా కలుపుకుందాం. చేత కలిపితేనే మంచిగా కలుస్తుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. ఇట్లా ఉంచుకుంటే మనకు కొంచెం అన్నం ఇంకా కొంచెం చల్లారే వరకు పులుసు అన్నది కరెక్ట్గా ఉంటుంది.
చూడండి ఎట్లుంది, చాలా బాగుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం మనకు టెంపుల్లో చేసిన టేస్ట్ రావాలంటే కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. వేసుకున్నాక ఇప్పుడు అంత ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసి ఇప్పుడు శ్రావణ మాసంలో ఏదో ప్రసాదం చేస్తాం కదా, అమ్మవారికి ఈ ప్రసాదం పెట్టండి, చాలా మంచిదండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి. చూడండి కొంచెం పులుసు మిగిలింది కదా, ఇంకా కొంచెం రైస్.